మనమందరం ఒక పెద్ద మాయలో బతుకుతున్నాం. ఆ మాయే స్వేచ్ఛ. నేను ఫ్రీ, నా లైఫ్ నా చేతుల్లో ఉంది అని మనం అనుకుంటాం. కానీ నిజంగా మనం ఫ్రీ ఆ? ఒకసారి గమనించండి, మన పుట్టుకే మన చేతుల్లో లేదు. ఎక్కడ పుడతాం, ఏ క్యాస్ట్లో పుడతాం, ఏ దేశంలో పుడతాం, ఎవరికీ చాయిస్ లేదు. అయినా సొసైటీ మనకి ఇది నీ ఐడెంటిటీ, ఇది నీ ఫ్రీడమ్ అని చెబుతుంది. స్కూల్కి వెళ్ళాం, అక్కడ కూడా రూల్స్. బెల్ మోగితేనే క్లాస్లోకి వెళ్ళాలి. రూల్ నెంబర్, యూనిఫామ్, హోంవర్క్ ఇవన్నీ చైన్స్. అదే ఫ్రీడమా? బస్టాండ్లో ఉన్నప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనిపిస్తుంది. కానీ నిజంగా ఎక్కడికి వెళ్ళగలరు? బస్ ఎక్కడికి వెళ్తే మీరు అక్కడికే. మీ freedom already bus route decide చేసేసింది. టీ షాప్లో కూర్చొని ఇద్దరు గొడవ పడుతున్నారని అనుకోండి. ఒకడు అంటాడు, నేను నా క్యాస్ట్ వల్ల గౌరవం పొందాలి. మరోవాడు అంటాడు, నేను నా మనీ వల్ల రెస్పెక్ట్ కావాలి. ఇద్దరికి ఫ్రీడమ్ అనిపిస్తుంది. కానీ యాక్చువల్లో వాళ్ళు క్యాస్ట్, మనీ అనే చైన్స్కి బానిసలు. సినిమా హీరో స్క్రీన్ మీద డైలాగ్ చెబుతాడు, నన్ను ఎవరు ఆపలేరు, నేను ఫ్రీ మ్యాన్. కట్ అయ్యాక అతను కూడా ప్రొడ్యూసర్, డైరెక్టర్, కాంట్రాక్ట్లకి బంధింపబడి ఉంటాడు. ఫ్రీడమ్ అక్కడ కూడా డైలాగ్ మాత్రమే. మనమందరం అనుకుంటాం, నా డెసిషన్స్ నా చేతుల్లో ఉన్నాయి. కానీ ఒక్కసారి చెక్ చేయండి. మీరు తినే ఫుడ్ సొసైటీ డిసైడ్ చేసింది. మీరు వేసుకున్న డ్రెస్ ఫ్యాషన్ డిసైడ్ చేసింది. మీరు చదివే సబ్జెక్ట్ మీ పేరెంట్స్ లేదా మార్కెట్ డిమాండ్ డిసైడ్ చేసింది. మ్యారేజ్, కెరీర్, లైఫ్ స్టైల్ అన్నీ సొసైటీ స్క్రిప్ట్స్ మాత్రమే. ఇంకా డీప్గా ఆలోచించితే మన మైండ్లో వచ్చే థాట్స్ కూడా మనవి కావు. TV, social media, relatives, friends ఇవన్నీ మన బ్రెయిన్లో ఐడియాస్ నింపుతాయి. మనం రెస్పెక్ట్ చేస్తున్నాం అంతే. అయినా నేను నా మనసు ప్రకారం చేస్తున్నా అనుకుంటాం. జైల్లో ఉన్న ఖైదీకి ఒక చిన్న కోర్టుయార్డ్లో వాక్ చేసే అవకాశం ఇస్తే అతనికి అది పెద్ద ఫ్రీడమ్లా అనిపిస్తుంది. కానీ అసలు అతను జైలు వాల్స్లోనే కదా ఉన్నాడు. మన జీవితం కూడా అలాగే. మనకు చిన్న చిన్న చాయిసెస్ మనం ఫ్రీడమ్ అని సెలబ్రేట్ చేస్తాం. కానీ అసలు మనం సొసైటీ, సిస్టమ్ అనే జైల్లోనే బతుకుతున్నాం. రియల్ ఫ్రీడమ్ అంటే ఏమిటి? మనకి ఇచ్చిన మాస్క్, క్యాస్ట్, రూల్స్ అన్నింటి బయటికి వచ్చి నేను ఎవరు అని తెలుసుకోవడం. ఆ క్లారిటీ వచ్చే వరకు మన ఫ్రీడమ్ అన్నది ఒక ఇల్యూజన్.